నేను ప్రస్తుతానికి ఇజ్రాయెల్లో తిమ్నా అనేటువంటి ప్లేస్లో ఉన్నాను. ఇక్కడ ఆర్క్ ఆఫ్ the covenant రిప్లికాని establish చేసినారు.
ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది మందసము, నిబంధన మందసము, సాక్షి మందసము. ఈ ప్రాంతం పైన మీరు కేరూబులను చూడవచ్చు, మహిమ కలిగిన కేరూబులను, కరుణ పీఠాన్ని చూడవచ్చు. అయితే ఈ ప్రాంతము లోపల ఏముంటదంటే ఆజ్ఞలతో కూడినటువంటి రాతి పలకలు ఉంటవి. అదేవిధంగా మన్నా ఉంటుంది, అహరోను చిగురించిన అహరోను కర్ర ఉంటుంది. మీరు చూడవచ్చు. ఈ విధంగానే ఎగ్జాక్ట్గా మందసము లోపల ఉంటుండేది అనమాట. ఇవన్నీ కూడా మందసము లోపల ఉంటుండేది. దీనికి కూడా యాక్సెస్ ఎవరికి ఉంటుండేది? ప్రధాన యాజకుడికి సంవత్సరానికి ఒకసారే వస్తుండేది ఈ లోపలికి. ఒకసారి అతి భక్తితో వచ్చి తన పాపాల నిమిత్తము, ఇజ్రాయేలీల పాపాల నిమిత్తము ఈ కరుణాపీఠం అంటారు దీన్ని. ఈ కరుణాపీఠం పైన రక్తాన్ని